ప్రతిపక్ష వైసీపీపై ఏపీ ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు విరుచుకుపడ్డారు. కామన్ సెన్స్ ఉన్నవారిని ఎవరిని అడిగినా వైసీపీ బీజేపీకి బీ టీమ్ అని చెబుతారని వ్యాఖ్యానించారు. కేసీఆర్ కాళ్ల దగ్గర ఆంధ్ర ఆత్మగౌరవం తాకట్టు పెడుతున్న టీ టీం ఎవరంటే వైసీపీ అని చెబుతారని దుయ్యబట్టారు. వైసీపీ నేతలకు ఏమాత్రం పౌరుషం, రోషం ఉన్నా వాళ్లు బీజేపీకి బీ టీం, కేసీఆర్ చేతిలో కీలుబొమ్మ కాదని ఏపీ ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రతిపక్షాల ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి కావాల్సింది సిగ్గు, లజ్జా కాదని చంద్రబాబు వ్యాఖ్యానించారు. అందుకు కామన్ సెన్స్ చాలని అభిప్రాయపడ్డారు. రాష్ట్రానికి అండగా నిలిచింది చంద్రబాబు అని, అభివృద్ధిని పరుగులెత్తిస్తుంది చంద్రబాబేనని పసికందుకు కూడా తెలుసునన్నారు. కాబట్టి ఈ ఎన్నికల్లో చూసి ఓటేయాలని కోరారు. కాబట్టి ఈ మేరకు చంద్రబాబు వరుస ట్వీట్లు చేశారు. జగన్ లాంటి వ్యక్తికి ఓట్లేస్తే శాంతి భద్రతలుండవు. ఇంటికో రౌడీ, బజారుకో దుర్మార్గుడు పుట్టుకొస్తారు. అడిగే హక్కు ఉండదు. మాట్లాడితే తన్నే పరిస్థితి వస్తుంది. స్టేషన్కి వెళితే పోలీసులు కేసులు తీసుకుని పరిస్థితులు వస్తాయి. ఇలాంటి తప్పుడు రాజకీయాలు చేసేవారికి గుణపాఠం చెప్పాలి అని చంద్రబాబు కోరారు. వైఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతితో పెట్టుబడిదారులు, ప్రభుత్వ ఉద్యోగులు జైలుకు వెళ్లారని, ఇప్పుడు ప్రజలు ఆలోచించి నిర్ణయం తీసుకోకపోతే పెట్టుబడులన్నీ వెనక్కి వెళ్లే ప్రమాదం ఉందని హెచ్చరించారు. వైకాపాకు ఓటేస్తే మరణ శాసనమేనని పేర్కొన్నారు. తాను అనుభవం ఉన్న డ్రైవర్నని, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించానని చెబుతూ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. తాను జీవించి ఉన్నంత వరకు ఆడపిల్లలకు పసుపు కుంకుమ అమలు కొనసాగుతుందని హామీ ఇచ్చారు. తమ పార్టీ విజయం ఏకపక్షం కావాలని పిలుపునిచ్చారు. కేసీఆర్, మోదీ, జగన్లు కలిసి చేస్తున్న లాలూచి రాజకీయాన్ని తిప్పికొట్టాలని చెప్పారు. ఇవి ప్రజా ఎన్నికలు కావాలి. రాష్ట్రంలోని ఐదు కోట్ల మంది ప్రజలు ముక్త కంఠంతో తెలుగుదేశానికి మద్దతు పలకాలి. మీరే అభ్యర్థులుగా భావించి పార్టీకి ఏకపక్ష విజయం అందించాలి. రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలలో పార్టీ అభ్యర్థులను గెలిపించాలి అని చంద్రబాబు నాయుడు కోరారు. జగన్ లాంటి వ్యక్తికి ఓట్లు వేస్తే శాంతి భద్రతలు ఉండవు. ఇంటికొక రౌడీ, బజారుకు దుర్మార్గుడు పుట్టుకొస్తారు. అడిగే హక్కు ఉండదు. మాట్లాడితే తన్నే పరిస్థితి వస్తుంది. స్టేషన్కు వెళ్తే పోలీసులు కేసులు తీసుకునే పరిస్థితులు వస్తాయి. ఇలాంటి తప్పుడు రాజకీయాలు చేసేవారికి గుణపాఠం చెప్పాలని చంద్రబాబు కోరారు.